అందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు విజయవాడలో కాకరపర్తి భావనారాయణ కళాశాలలో నిర్వహించబోతున్నారు. రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం వరకు ఈ విజయవాడ నగరంలోనే ఐదు సార్లు ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు నిర్వహించారు. అంటే ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి ఈ సభ నిర్వహిస్తారు. ఈ సభల విశిష్టత ఏంటంటే, ఈ రాష్ట్రంలో రచయితలు ఐదు వందల రూపాయల ప్రవేశ రుసుము చెల్లించి రాకపోకల ఖర్చులను కూడా వారే భరించి తెలుగు భాష సాహిత్య అభివృద్ధి కోసం తపిస్తూ ఈ సభల్లో పాల్పంచుకుంటున్నారు. ఈసారి దాదాపు పన్నెండు వందల మంది ప్రతినిధులు తమ పేర్లని నమోదు చేసుకోవటం జరిగింది. అంతేకాకుండా ఈ సంవత్సరం యొక్క విశిష్టత ఏంటంటే, ప్రత్యేకించి యువ కవులకి ప్రత్యేక ప్రాధాన్యతనివ్వాలని చెప్పి భావించడం జరిగింది. వాళ్ళకి వివిధ సాహిత్య ప్రక్రియల్లో తర్ఫీదు ఇచ్చే విధంగా, శిక్షణ ఇచ్చే విధంగా కార్యక్రమాలను ఇవాళ తీసుకోవటం జరిగింది. దాంట్లో దాదాపు మూడు వందల మంది విద్యార్థులు ఇవాళ పాలు పంచుకుంటున్న పరిస్థితి వచ్చింది. ఎందుకంటే సాహిత్య శిక్షణ కూడా చాలా అవసరం. ఎందుకంటే రాబోయే రోజుల్లో తెలుగు సాహిత్యాన్ని ముందు తీసుకెళ్లాల్సింది యువకులు మాత్రమే. అదే సాహిత్యం మీద ప్రీతి ఉన్న యువతకి సరైన దిశ దశ మార్గదర్శనం చేయాలని చెప్పన్నది ఈ ప్రపంచ తెలుగు మహా రచయితల మహాసభలో దాన్ని ప్రత్యేకంగా పెట్టుకోవటం జరిగింది. రెండోది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, ఈ రోజున ప్రపంచ రచయిత మహాసభల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే తెలుగు జాతి ప్రకాశం, తెలుగు భాష వికాసం. మహోన్నతమైన జాతి, చరిత్ర గల జాతి మన తెలుగు జాతి. ఈ జాతి భాషాపూర్వకంగా ఏర్పడిన జాతి. ఎప్పుడైతే భాష నశిస్తుందో అప్పుడు జాతి నశిస్తున్న నగ్న సత్యాన్ని తెలుగు వారందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళ ప్రపంచీకరణ నేపథ్యంలో అనేక మాతృభాషలు మృత భాషలు అవుతున్నాయని చెప్పని వాళ్ళు యునెస్కో కూడా హెచ్చరిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయం.
అలాంటి పరిస్థితిలో మన మాతృభాషను మనం కాపాడుకోవటానికి దీక్షా కంకణం వహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆ చైతన్యం ప్రజల్లో తీసుకురావటానికే ఈ రోజున ఈ రచయితల మహాసభలు నిర్వహిస్తున్నాం. రెండోది, దాదాపు వెయ్యి సంవత్సరాల మహోన్నత సాహిత్యం మన తెలుగు వారి. ఈ రాబోయే రోజుల్లో ఆ సాహిత్యాన్ని మరింతగా విస్తృతంగా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరూ కూడా స్వీకరించాల్సిన అవసరం ఉంది. సమాజాన్ని చైతన్యపరిచే సాహిత్యం రావాల్సిన అవసరం ఉంది. మన ఆధునిక తెలుగు సాహిత్యం ఎప్పుడు కూడా సంస్కరణ దృక్పథంతో ప్రారంభమైన విషయం మనందరికీ తెలిసిన విషయమే. కందుకూరి వీరేశలింగం గారు, గురజాడ అప్పారావు గారు ఆనాటి సమాజంలో ఉన్న అనేక మూఢనమ్మకాలను పారదోలటానికి, అనేక సాంఘిక దురాచారాలను రూపుమాపడానికి సాహిత్యం ద్వారా వారు కృషి చేశారు. ఆ కృషి ఫలించి వాళ్ళ ఈ రాష్ట్రంలో ఒక చక్కటి సంస్కృతి ఏర్పడిందన్న విషయం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. అంచేత రచయితలు సమాజాన్ని తట్టిలేపే రచనలు చేయాలి. ఇవాళ సమాజంలో ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సాంఘిక సమస్యల్ని కూడా రూపుమాపే విధంగా, ప్రజలందరి మధ్య ఒక సమైక్యతా భావన కలిగించే విధంగా, ప్రత్యేకించి తెలుగు భాష సంస్కృతుల పట్ల ప్రజల్లో ఒక అనురక్తి కలిగించే విధంగా చేయటానికి ఈ రచయితల మహాసభ అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయం, మన పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో భాషాభిమానం తక్కువ, జాతీయాభిమానం తక్కువ. అంచేత భాషాభిమానాన్ని పెంపొందించాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా నడుస్తూ ఉంటాయి. ప్రజలందరూ కూడా భాష గురించి ఆలోచిస్తున్నారంటే ప్రభుత్వాలు కూడా భాష గురించి ఆలోచిస్తాయి. ఆ దిశలో వాళ్ళ ప్రజల్ని ఆలోచింప చేయటానికి ఈ మహాసభల్ని మేము నిర్వహిస్తున్నాం అన్న విషయం కూడా మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ, దాదాపు వంద మంది ప్రముఖులు ఈ సభల్లో పాల్పంచుకుంటున్నారు. అలాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా చాలామంది ఈ సభలకు విచ్చేస్తున్నారు. ఈ సభల్ని తెలుగు జాతి గర్వదాయకుడైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి తెలుగు భాషాభివృద్ధికి నిరంతరం తపన పడే శ్రీ నూతలపాటి జస్టిస్ నూతలపాటి వెంకటరమణ గారు ప్రారంభిస్తారు. అలాగే వాళ్ళ శాసనసభ వ్యవహారాలన్నీ కూడా వాళ్ళ స్వచ్ఛమైన తెలుగులో నిర్వహిస్తున్న ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి శ్రీ అయ్యన్న పాత్రుడు గారు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. అలాగే ఉపసభాపతి శ్రీ కనుమూరి రామకృష్ణరాజు గారు కూడా ఈ సభలకి విశిష్ట అతిథిగా పాల్గొంటారు. అంతేకాకుండా అనేక మంది కవులు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అలాగే మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారితో పాటు హోసూరులో జన్మించిన తెలుగువాడు, అక్కడ లోక్సభ ఎన్నికల్లో గెలిచి తెలుగులో ప్రమాణం చేసి చరిత్ర సృష్టించిన శ్రీ గోపీనాథ్ గారు కూడా ఈ సమావేశానికి విశిష్ట అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే ప్రసిద్ధ రచయితలు, శాసనమండలి తెలంగాణ శాసనమండలి సభ్యులు, ప్రముఖ ప్రజా సాహితీవేత్త శ్రీ గోరటి వెంకన్న గారు కానివ్వండి, అలాగే శ్రీ గో- కొలకలూరి ఇనాక్ గారు, శివారెడ్డి గారు, సుద్దాల అశోక్ తేజ గారు, జొన్నావతి రామలింగేశ్వరరావు గారు, భువనచంద్ర గారు, వీరందరూ కూడా మొదటి సమావేశంలో వారు పాల్గొబోతున్నారు. వీరే కాకుండా అనేక మంది న్యాయమూర్తులు కూడా ఈ సమావేశంలో పాలు పంచుకుంటున్నారు. ప్రత్యేకించి తెలుగులో న్యాయపాలన మీద ఒక ప్రత్యేక సదస్సు నిర్వహించ నిర్వహిస్తున్నాం. దాంట్లో అటు తెలంగాణ రాష్ట్రం నుంచి, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఉన్న ప్రసిద్ధ.